హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల అనగా జూలై పద్నాలుగు నుంచి త్రిబుల్ IT తరగతులన్నీ కూడా ఇక్కడ మనకి ఈనాడు జిల్లా పేపర్లో కూడా రావడం జరిగింది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కాలంలో మరి ఈ కౌన్సిలింగ్ ముగియటం జరిగింది. క్లాసులు ఆల్రెడీ జూలై పద్నాలుగు నుంచి ప్రారంభమవుతాయని కూడా మనకి ముందే తెలియజెప్పడం కూడా జరిగింది. ఇంకా వారం రోజులు గడువు ఉన్నందున ఈ సమయంలో మరి అక్కడికి ఏం తీసుకెళ్ళాలి, ఎటువంటి వసతులు అక్కడ ఉంటాయి అనేటువంటి విషయాలు తెలుసుకొని సీనియర్ విద్యార్థుల ద్వారా మీరు అక్కడి విషయాలను తెలుసుకుని అక్కడికి అవసరమైనటువంటి లగేజ్ని కూడా సర్దుకొని పదమూడు సాయంత్రమే అక్కడికి చేరుకునేట్టు వెళ్తే బాగుంటుంది. పద్నాలుగు నుంచి అయితే కూడా ఈ యొక్క త్రిబుల్ IT తరగతులు జరగటం జరుగుతుంది. దీన్ని బట్టి ఒక అవగాహన కోసంగా ఇక్కడ పేపర్ న్యూస్ ఇవ్వడం కూడా జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రిబుల్ ఐటీకి సంబంధించినటువంటి వసతులు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అనేటువంటిది మన Yaraguti Brothers ఛానల్లో ఇంతకుముందు మనం <clears throat> ఇవ్వటం జరిగింది. అదేవిధంగా సీనియర్ విద్యార్థులు యొక్క సొంత మాటల్లో వీడియోలు కూడా ఉండటం జరిగింది. Nuzvid rural news today triple I T తరగతులు ఈ నెల పద్నాలుగు నుంచి ప్రారంభమవుతాయని ఆర్జీయూకేటీ రిజిస్ట్రార్ ఆచార్య సండ్ర అమరేంద్ర కుమార్ తెలిపారు. శనివారంతో అడ్మిషన్ల ప్రక్రియ అయితే ముగిసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక దాదాపుగా మొత్తం అడ్మిషన్ల ప్రక్రియ అయితే ఒక కొలిక్కి వచ్చిందని కూడా తెలియజేయటం జరిగింది. అన్ని విభాగాలలో సీట్లు కూడా పూర్తయినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేయటం జరిగింది.